ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏమంటే, నేను గత కొన్ని సంవత్సరాలుగా, అంటే మా తాతల కాలం నుంచి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాము. మరి ఈరోజు నా వ్యక్తిగత కారణాల వల్ల నేను పార్టీ సభ్యత్వానికి, ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. మరి నాకు అత్యవసర పరిస్థితి వల్ల ఈ రాజీనామా చేయాల్సి వచ్చింది. మరి మా తాతల కాలం నుంచి ఈ పార్టీలో ఉన్నాము. దాదాపుగా ఒక 30-40 ఏళ్ళుగా మా తాతల కాలం నుంచి ఉన్నాము. కానీ నేను అప్పట్లో చాలా వరకు అందరికీ సుపరిచితం కాదు. మరి ఈ గత 8 సంవత్సరాలుగా నేను యూత్ అసోసియేషన్ పెట్టుకుని మరి కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ, మరి ఈరోజు పార్టీలో కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి చెందాను. అప్పట్లో మా చిన్నాన్నగారైనటువంటి సారంగపాండరావు దేశాయ్ గారు మరియు వేదవ్యాసరావు దేశాయ్ గారు ఉన్నప్పుడు, బాబురావు దేశాయ్ గారు వీళ్ళంతా ఉన్నప్పుడు కూడా నేను మోహన్ రెడ్డి గారి, స్వర్గీయ మోహన్ రెడ్డి దాదాపుగా ఒక 30 సంవత్సరాల వరకు ఆయనతో నేను జర్నీ చేయాలనుకున్నాను. కానీ నాకున్న వ్యక్తిగత కారణాల వల్ల నేను అత్యవసర పరిస్థితుల్లో ఈ తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. ఫస్ట్ నందవరం మండలంలో సీనియర్ నాయకులు, అలాగే మన కాలువ ఎలక్షన్లో ఎల్ఎల్సి 28వ నంబర్ నందవరానికి సంబంధించిన డబ్ల్యూఈఏ ఎలక్షన్లో కూడా, ఎల్ఎల్సి ఎలక్షన్లో కూడా యునానిమస్గా ఏకగ్రీవంగా చైర్మన్ పదవి ఆయనకు దక్కింది. మరి ఆయన మాజీ సర్పంచ్ కూడా, నందవరం గ్రామానికి మాజీ సర్పంచ్ కూడా, ఆయన కూడా మాతో పాటు రాజీనామా చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. సాదిక్ గారు కూడా ఈరోజు రాజీనామా తన ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. అలాగే కలేలు శివ, మరి ఈరోజు మా తాతల కాలం నుంచి మాకు చేదోడు వాదోడుగా ఉండి మరి బీజేపీలో ముఖ్యమైన పాత్ర పోషించి మా సిద్ధాంతాలు నచ్చి మమ్మల్ని నమ్మి మా పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరారు. మరి ఆయన కూడా ఈరోజు మరి ఆయన ఒక ఎస్సీ కాలనీకి, నందవరం ఎస్సీ కాలనీకి తెలుగుదేశం పార్టీ తరఫున అధ్యక్షులుగా కూడా ఉన్నారు. మరి ఆయన కూడా ఈరోజు మాతో పాటు తన ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. అలాగే పొరంబోకు శివ, మా యూత్ సభ్యులు, మండలాల్లో, వివిధ గ్రామాల్లో ఉన్న మిగతా దాదాపుగా 250 మంది యూత్ సభ్యులు, కార్యకర్తలు కొంతమంది అందరూ ఈరోజు వాళ్ళు రాలేకపోయారు. అంతమంది ఇక్కడ పట్టరు కాబట్టి ఈరోజు మేము వాళ్ళని పిలవడం లేదు. వాళ్ళు కూడా అందరూ మాతో పాటు ఈ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. అలాగే ఈ రాజీనామాను మేము ఈరోజు రిజిస్టర్ పోస్ట్ ద్వారా మన తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి మరి తిక్కారెడ్డి గారికి ఈరోజు ఈ రాజీనామాలను అందరినీ మరి ఆయనకు చేరవేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి ద్వారా కూడా మేము కూడా పనిచేయాలని కోరుకుంటున్నాము. భవిష్యత్తులో ఏదైనా మనకు భగవంతుడు అవకాశం ఇస్తే ఆయనతో పాటు ఆయన అడుగుజాడల్లో మళ్ళీ నడవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ విలేకరుల సమావేశంలో మీకు అందరికీ తెలియజేస్తున్నాను.